మేము మూవీని ఎందుకు నెగెటివ్ చేస్తాం? నెగెటివ్‌గా చేసేది ఎవరు?
ఎవరు?
అది మీకు తెలుసు నెగెటివ్‌గా ఎవరు చేస్తారు ఏంటి అనేది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఎక్కడున్నాడు? ఏ రేంజ్‌లో ఉన్నారు?
హై రేంజ్‌లో ఉన్నారు.
హై రేంజ్ అంటే ఒక ఒక అవును.
ఇప్పుడు పొలిటీషియన్‌లో ఉన్నారు కదా!
ఆ పొలిటికల్‌కి నెగెటివ్ చేయాలి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గురించి ఏదో ఒకటి నెగెటివ్ మాట్లాడాలంటే ఏం మాట్లాడాలి? మూడు పెళ్లిళ్ళు మాట్లాడాలి.
ఆ మూడు పెళ్ళిళ్ళే మాట్లాడుతారు.
ఆ మూడు పెళ్లిళ్ళు కాకుండా ఇంకా పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడడానికి ఇంకేముంది? ఇప్పుడు సినిమాలే ఉన్నాయి.
ఇంకే టాపిక్ లేదు.
సినిమాలు పోయిన వాటి గురించి.
ఏంటి నాకొకటి అర్థం కావట్లేదు. మూడు పెళ్ళిళ్ళ కోసం ఎందుకండి మాట్లాడతారు?
<clears throat>
ఒక మాట.
అది ఆ క్వెషన్ అక్కడ అడగండి. వ ఆహ్
ఆ! సీరియస్‌గా అడుగుతున్నాను. మూడు పెళ్ళిళ్ళ కోసం ఎందుకు మాట్లాడతారు? ఏమో ఫస్ట్ నచ్చలేదు. సెకండ్ ఆప్షన్ చూసుకున్నారు. సెకండ్ నచ్చలేదు. థర్డ్ ఆప్షన్ చూసుకున్నారు.
హ్మ్.
మీరు చేసుకోవచ్చు కదా!
హ్మ్.
అతని మీద ఎందుకు గుచ్చి గుచ్చి పాయింట్ ఔట్ చేస్తారు?
అంటే గుచ్చి గుచ్చి పాయింట్ ఔట్ చేస్తున్నాడంటే అతను ఒక పబ్ పబ్లిక్ ఫిగర్ గదా!
హ్మ్.
కామన్ పీపుల్ అయితే గుచ్చి గుచ్చి ఎవరు అడగరు.
అవును.
ఇప్పుడు మీరున్నారు. మిమ్మల్ని గుచ్చి గుచ్చి ఎవరు అడుగుతారు? మీరు ము ముప్పై మందిని పెట్టుకుంటారా? నలభై మందిని చేసుకుంటారా? అది మీ ఇష్టం. ఒకళ్ళని చేసుకుంటారు. అతను పబ్లిక్ ఫిగర్‌లో ఉన్నారు కాబట్టి ఇప్పుడు పవన్ కళ్యాణ్‌ని నెగెటివ్ చేయడానికి ఏముంది?
అదే ఉందండి.
మూడు పెళ్లిళ్ళు. అది తప్ప వేరే టాపిక్ ఏమన్నా మాట్లాడతారా?
హ్మ్. లేదు.
అలా మాట్లాడే వాళ్ళకి మీరేమన్నా మాట్లాడతారంటే మీరు ఏం మాట్లాడరు ఫ్యాన్స్ అయ్యుండి. గమ్మున ఇంట్లో కూర్చుంటారు.